Chandamama Katha, కాకమ్మక్క కథ నాలుగో భాగం. మనం కాకులకు చాలా అన్యాయం చేస్తాం. ఒక్క ఉదాహరణ చూడండి. భరించరాని శబ్దం ఏదన్నా అవుతుంటే కాకి గోలా అంటాం. కానీ నిజం ఆలోచిస్తే కాకులంత బుద్ధిమంతులు లేవు. ఏదన్నా పని మీద ఉన్నప్పుడు కాకి ఎన్నడూ చప్పుడు చేయదు. తన జాతికి ఏదైనా అపాయం కలిగితేను, ఏదైనా ఆహారం దొరికినప్పుడు కాకి సాటివారిని ఎలుగెత్తి పిలుస్తుంది. కాకికి బంధుప్రీతి, జాత్యాభిమానం ఉండబట్టి అట్లా తన వారిని పిలుస్తుంది. కాకికున్న జాత్యాభిమానంలో ఎన్నో వంతు కూడా లేని మనం కాకి గోల అనడం చాలా అన్యాయం. మొన్న ఉప్పుశెట్టి గారింట్లో పెద్దెత్తుగా పెళ్లి జరిగింది. ఉప్పుశెట్టి గారి రెండో అమ్మాయిని పప్పుశెట్టి గారి మూడో అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. ఎన్నో మైళ్ళ దూరం నుంచి వందలాది బంధువులు పెళ్లికొచ్చారు. వాళ్ళందరికీ శుభలేఖలు, పిలుపులు వెళ్ళాయి. పిలుపులు శుభలేఖలు వెళ్ళకపోయినా ఊరు నాలుగు మూలల నుంచి కుక్కలు పందులు కూడా పెళ్లి వారింటి దగ్గర చేరాయి. కాకుల మాట వేరే చెప్పాలా? మన కాకమ్మక్క కాకిబావ వేళ్లకు చేరుకున్నారు. మనుషులకు ఏది ముఖ్యమో ఏది అముఖ్యమో తెలియదు. పెళ్లివారింట్లో ఎంతసేపు మంత్రాలు, బాజా భజంత్రీలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో మంగళసూత్రం కట్టడమును, అంతేగాని రెండు జాముల పొద్దెక్కినా తిండి ప్రమేయమే లేదు. పెళ్లి పందిట్లో ఉన్న అతిథుల మాటేమో గాని వీధిలో చేరిన పందులకు కుక్కలకు పెళ్లివారి జాగు చూస్తే ఒళ్ళు మండిపోయింది. కాకమ్మక్క కాకిబావ మటుకు లొట్టలేస్తూ కూర్చోక అట్లా అట్లా పాకశాల దగ్గరికి చేరి వంట బ్రాహ్మణులను ఏమార్చి వంటకాలు ముందుగానే రుచి చూసి వచ్చారు. ఇంకా ఎవరో తినకమునుపే కాకమ్మక్కకు వంట నివేదన అయిపోయింది. కొంతసేపటికి భోజనాలు ఆరంభమయ్యాయి. కుక్కలు ఒకదాన్ని చూసి ఒకటి అరవసాగాయి. ఈ కుక్కలను భగవంతుడు ఎట్టా సృష్టించాడు? ఒకదాన్ని ఒకటి పిలుచుకోవడం లేదు, ఒకదాన్ని కూడా సహాయపడి తిండి అందించుకోవడం లేదు. ఈ బుద్ధిమానుల జంతువులు అప్పుడే తమలో తాము పోట్లాడుకోసాగాయి అంది కాకిబావతో కాకమ్మక్క. వాటికి ఆ జ్ఞానం లేకపోవడం మనకే మేలు అన్నాడు కాకిబావ. దూరాన ఉన్న మురుగుంట్లో నుంచి పందిమామయ్య కుక్కలను ఒక కంటితో చూస్తున్నాడు. ఇంతలో గోడ మీద నుంచి పుల్లాకులు కట్టలు కట్టలుగా పడసాగాయి. పందిమామయ్య సమీపంలోనే అవి పడ్డాయి. పందిమామయ్య తాపీగా లేచి నిలబడి టీవీగా ఒళ్ళు ఒక్కసారి విదిలించి చేతికర్ర ఆడించినట్టు తోకాడిస్తూ ఆకుల మధ్య ముట్టి పెట్టి భోజనం ఆరంభించాడు. ఇంతలో ఒక కుక్క గబగబా పరిగెత్తుకుంటూ పందిమామయ్య దగ్గరికి వచ్చింది. మరో మూల నుంచి ఇంకో కుక్క వచ్చి మొదటిదాన్ని నిలవేసి బాయ్ బాయ్ అని అరిసింది. రెండు కుక్కలకు ఈ కింది విధంగా వాగ్వాదం జరిగింది. కళ్ళు నెత్తి మీదకి వచ్చాయే, ఇక్కడుంది ఎవరనుకున్నావు? నువ్వు కూడా కుక్కలే మాట్లాడి వచ్చావే. అబ్బో, నీ కబుర్లు కట్టి పెట్టవే, నీకు ఇంకా నా తడాక తెలియదు. అన్నీ తెలుసు, నీలాంటి వాళ్ళ 1,00,000 మందిని చూశాను. డొక్క చించి డోలు కట్టించగలను, ఏమనుకున్నావో. ఇగో ఒక్కటిచ్చుకున్నానంటే నీ బాబుగాడు చెప్పుకోవాలి. బాయ్ బాయ్ బావ్ బావ్. మన ఇద్దరం పోటాడుకుంటున్నాం, పంది మామయ్య కాస్త విస్తడు నాగేస్తున్నాడు. చచ్చు వెదవ, నేను తిన్నిచ్చే కంటే పంది మామయ్య తిన్న నాకు సంతోషమే, నేను అదే అనుకుంటున్నాను. ఈ విధంగా కుక్కలు కొట్లాడుకుంటుంటే కాకమ్మక్క పంది మామయ్య వీపు మీద వాలి తనకు పనికొచ్చే పదార్థం కనిపించినప్పుడల్లా కిందకి దిగి తింటూ హాయిగా కడుపు నింపుకుంటున్నది. ఈలోపు కుక్కలు రాజీపడి పంది మామయ్య మీద దండెత్తొచ్చాయి. పంది మామయ్య చీటికి మాటికి కొట్లాటలకు దిగే రకం కాదు. కుక్కల్ని ఒక కంట అసహ్యంతో చూస్తూ పక్కకు తప్పుకున్నాడు. కుక్కలు చాలా అనుమానం గలవి. కాకమ్మక్క కాకిబావ సమీపంలోనే ఉండటం చూసి వాటి అనుమానం మరింత అయింది. అందువల్ల అవి మధ్య మధ్య కాకులకేసి చూస్తుండేవి. ఇది కనిపెట్టి కాకమ్మక్క కాకిబావ కుక్కలకు చెరోవైపు చేరి కుక్కలు ఒకదాని వంక మరొకటి చూసినప్పుడు తిండి కాజేస్తూ పేచీ లేకుండా కడుపు నింపుకున్నారు. ఇంత హడావుడి చేసినా కుక్కల కడుపు నిండలేదు. ఎంత తిన్నా పంది మామయ్య కడుపు నిండింది లేదు. కానీ కాకమ్మక్కకు కాకిబావకు చక్కగా కడుపు నిండింది. అయినా వాటి భోజనం ఇంకా పూర్తి కాలేదు. ఏమేవ్, లోపల అంట్ల గిన్నెలు మన కోసం ఎదురు చూస్తున్నాయి, మనం వాళ్ళందరినీ పిలుచుకుని అక్కడికి పోదాం పద అన్నాడు కాకిబావ. మొగుడికి సమాధానంగా కాకమ్మక్క కా కా అంది. ఇద్దరు కలిసి ఉప్పు శెట్టి గారి దొడ్డి వైపు ఎగిరిపోయారు.